దహించు అగ్ని యొక్క ప్రత్యేకత చూడండి. పాపంతో మనం వెళ్ళి నేను అను అహంతో నాకు నచ్చినట్టు నేను చేసుకుంటా పోతే, మానవ బుద్ధి ప్రకారము నాకు నచ్చినట్టు నేను చేసుకుంటూ పోతే, నా యొక్క స్వనీతి, నా యొక్క పాపమే నాకు ముఖ్యము, నాకు దేవుడు ముఖ్యం కాదు, నాకు వాక్యం ముఖ్యం కాదు, నా సుఖమే నాకు ముఖ్యం, నా పాపము నా శరీర క్రియలే ముఖ్యం అని చెప్పి నేను ప్రవర్తించుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు ఆ పాపమునకు తగిన విధముగా దహించు అగ్ని నా మీద కుమ్మరింపబడి నేను కనిపించడానికి కూడా వీలు లేనంత మసిగా బూడిదిగా మార్చబడతా. అదే పాపమును జయించి నా ప్రాణము సైతము నాకు తుచ్చము, దేవుణ్ణి ప్రకటించటమే నాకు ముఖ్యము అని చెప్పి దేవుడి కోసం నిలబడినట్లయితే పోతే పోయింది ప్రాణం పర్లా, నేను మాత్రం ఆ యొక్క విగ్రహానికి మొక్కను, నీ యొక్క ఆజ్ఞకు నేను లోబడను, నా ప్రాణము పోయినా పర్లేదు అని చెప్పి ఆ యొక్క షద్రక్ మెషక్ అబేద్నెగో ఆ యొక్క అగ్నిగుండంలో వేయబడి ఉన్నారు. దేవుడి కోసం ప్రాణాన్ని లెక్క చేయలే, దేవుడి కోసం రాజు యొక్క ఆజ్ఞని లెక్క చేయలే.